చాలా రోజుల పాటు కసరత్తు చేసి మధ్యలో లిస్టును చేంజ్ చేసుకుంటూ మార్చుకుంటూ ఎట్టకేలకు ఐఏఎస్ల బదిలీ ప్రక్రియకైతే ఆంధ్రప్రదేశ్ సర్కారు శ్రీకారం చుట్టింది. అయితే ఇందులో ఒక కీలకమైనటువంటి ఐఏఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ బదిలీలో వాళ్ళకి కేటాయించిన పోస్టుల పైన విముఖత వ్యక్తం చేసుకుంటూ కొందరు సెలవులో వెళ్ళిపోతూ ఉంటే మరికొందరు వాళ్లకు బదిలీ చేసిన స్థానాన్ని టేకప్ చేయడం కోసం విముఖత వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇందులో కీలకం టీటీడీ మాజీ ఈవో శ్యామలరావు గారు. ఆయన అక్కడ ఉన్న దగ్గర నుంచి టీటీడీ చైర్మన్కు టీటీడీ ఈవోకు పడలేదనేది ఓపెన్ రహస్యమే. సో ఒకవేళ టీటీడీ చైర్మన్ వ్యవహార శైలి బాగోలేదు, ఆయన్ను సాగనంపాలి అని చెప్పి తీవ్ర స్థాయిలో విమర్శలు అయితే వినిపిస్తూ ఉన్నా చివరికి ఆయనకే వత్తాసు పలుకుతూ ప్రభుత్వం అయితే ఈవో మీద వేటేసింది. వేటేసి సాధారణ పరిపాలన అంటే జిఏడి పొలిటికల్ ముఖ్య కార్యదర్శిగా శ్యామలరావును నియమించారు. బట్ ఆయన దీని మీద తీవ్ర అసంతృప్తితోటి నాకు ఆరోగ్యం బాగోలేదు, మూడు నెలల పాటు సెలవు మీద వెళ్ళిపోతున్నాను అని చెప్పి మూడు నెలల పాటు సెలవు మీద వెళ్ళిపోయారు. మరో బదిలీలో భాగంగా అనంతరాము ఐఏఎస్ని గవర్నర్ స్పెషల్ సిఎస్గా నియమించారు గవర్నర్కి. సో ఆ సార్ కూడా అసంతృప్తిగానే ఉన్నట్టున్నారు, ఆ బాధ్యతలు టేకప్ చేయలేదు. మరో పక్క కాంతిలాల్ దండే ఐఏఎస్ అటవీ శాఖ ముఖ్య కార్యదర్శిగా ఏమో ఆయనను నియమించారు. సో ఆయన కూడా ఇంకా బాధ్యతలు అయితే తీసుకోలేదు. సో ప్రభుత్వం యాక్చువల్గా ఇప్పటికే ఐపీఎస్ల విషయంలో వీళ్ళెంత తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటూ ఉన్నారు, సీనియర్ డీజీ ర్యాంక్ అధికారులు కూడా ఒక రకంగా బయటకే అసంతృప్తిని వెళ్ళగక్కే పరిస్థితి వరకు వచ్చారు. ఇప్పుడు ఐఏఎస్ల విషయంలో కూడా చాలామందిలో అసంతృప్తి కనిపిస్తుంది. చాలామంది సీనియర్లను పక్కన పెట్టేశారు. ఐఏఎస్లు, ఐపీఎస్లు వాళ్ళ మీద కూడా ఈ స్థాయిలో వేధింపులుండి కొందరికి పోస్టింగ్లు ఇవ్వకుండా మరి కొందరికి ఏదో నా మరే ఏదో ఒక పోస్టింగ్, అంటే అందరికీ అన్ని కీలకమైన పోస్టింగ్లు ఇవ్వాలంటే కుదరదు. కానీ ఆ బదిలీ చేసే క్రమంలో ఇది కూడా పూర్తిగా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్సింగ్. టీటీడీ చైర్మన్కి ఈవోకు పడలేదు, ఈవోని తీసుకెళ్ళి ఇంకో దగ్గర వేశారు, ఆయన అసంతృప్తి, మూడు నెలలు సెలవు మీద వెళ్ళిపోయారు. వీళ్ళు చాలామంది ఐఏఎస్లకు పోస్టింగ్ ఇవ్వలే, ఐపీఎస్లకు ఇవ్వలే, ఒక్కొక్కరికి రెండు మూడు బాధ్యతలు అప్పగిస్తూ ఉన్నారు. మళ్ళీ మాకు కొత్త ఐఏఎస్లు కొత్త ఐపీఎస్లు కావాలని చెప్పి కేంద్రానికి లేఖలు రాస్తుంటే వాళ్ళు పట్టించుకోవడం లేదు. ఇప్పటికే ఉన్నారు, మరి వాళ్ళని వినియోగించుకోకుండా ఏంటి ఇదంతా అని. సో వెరసి మొత్తం మీద రాష్ట్రంలో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు రాజకీయంగా, ఉద్యోగాల పరంగా, అడ్మినిస్ట్రేషన్ పరంగా అన్ని విధాలుగా కూడా రాజకీయ కక్ష అయితే రాజ్యం ఏలుతూ ఉందబ్బా.